అమరావతి రాజధానిలో కృష్ణాయపాలెంలో కొండవీటి వాగు విస్తరణ పనులు మనం చూస్తున్నాం. రాజధానికి ముంపు నివారణ లేకుండా ఉండే విధంగా కొండవీటి వాగు విస్తరణ పనులు చేస్తున్నారు. వర్షం పడినా సరే నీరు నిలవకుండా కొండవీటి వాగు నుండి డైరెక్ట్గా కృష్ణానదిలో మలిచే విధంగా దీనికి సంబంధించిన పనులు చేపట్టారు. భవిష్యత్తులో ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఉండేందుకు ఈ చర్యలు తీసుకుంటున్నారు. గతంలో సీఎం చంద్రబాబు నాయుడు గారు ఉండవల్లి ఎగువన ఎత్తిపోతల పథకం ప్రారంభించారు. అంటే ఉండవల్లి పంప్ హౌస్ అనమాట. అటు నుంచి ఈ కొండవీటి వాగు నీరు మొత్తం కూడా కృష్ణానదిలో కలుస్తుంది. దీనికి అనుబంధంగా ఇప్పుడు శాశ్వత ప్రాతిపదికన వరద ముంపు నివారణ చేసే దిశగా దాదాపు 150 ప్రొక్లైన్లు, 170 ట్రిప్పర్ల సహాయంతో గ్రావిటీ కెనాలు, పాలవాగు ఇవన్నీ పనులు చేస్తున్నారు. యుద్ధ ప్రాతిపదిక మీద ఈ పనులన్నీ పూర్తి చేస్తున్నారు. మనం కృష్ణాయపాలెంలో చూస్తున్నాం. అది కృష్ణాయపాలెంలో ఈ కొండవీటి వాగుకు సంబంధించిన ఈ బ్రిడ్జి నిర్మాణాలకు కానీ వీటికి సంబంధించిన ఐరన్ వర్క్, ఫ్రేమ్ వర్క్ జరుగుతుంది చూడండి. ఇదే విధంగా శాఖమూరు రిజర్వాయరు, ఈ కృష్ణాయపాలెంలో రిజర్వాయర్ కూడా నిర్మిస్తారనమాట. అంటే ఈ కొండవీటి వాగు దాదాపుగా 40 కిలోమీటర్ల పరిధి ఉంటుంది. ప్రారంభం నుంచి ఇక్కడ వరకు దాదాపుగా 40 కిలోమీటర్ల పరిధి అనమాట. పెద్దదైన కొండవీటి వాగు. దీనివల్ల భవిష్యత్తులో ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఉండేందుకు యుద్ధ ప్రాతిపదిక మీద ఇలాంటి చర్యలు చేపట్టారు. ఈ విధంగా పూర్తి అయినట్లయితే, కొండవీటి వాగు పూర్తి అయితే మనకి ఎలాంటి సమస్య ఉండదన్నమాట. ముంపు నివారణ సమస్య ఉండదు. వర్షపు నీరు కూడా మొత్తం కొండవీటి వాగులోకి వచ్చేస్తుంది. ఈ వాటర్ మొత్తం కూడా కృష్ణాలో నేరుగా వెళ్ళే విధంగా చర్యలు తీసుకుంటున్నారు. ఇలా చేపట్టినప్పుడు రాజధానిలో ఎలాంటి నీరు నిలవకుండా అది తాగునీరుకి కానీ సాగునీరుకి కానీ ఉపయోగించే విధంగా ఈ రిజర్వాయర్లు చేపడతారన్నమాట. రిజర్వాయర్లో నిల్వ చేసిన నీటిని అవసరాలను బట్టి ఈ ప్రాంతంలో రాజధాని గ్రామాలన్నింటినీ వాడుకునే విధంగా కూడా తయారు చేస్తారు. కృష్ణాయపాలెంలో కొండవీటి వాగు ఈ వంతెన నిర్మాణ పనులు, ఐరన్ వర్క్, ఫ్రేమ్ వర్క్ జరుగుతుంది చూడండి. ఈ విధంగా కార్మికులు ఈ ఫ్రేమ్ వర్క్ రెడీ చేస్తున్నారు. సిమెంట్ గడ్డర్లు రెడీ చేయడానికి ముందుగా ఈ విధంగా ఐరన్ ఫ్రేమ్ వర్క్ రెడీ చేస్తారు. తర్వాత సిమెంట్తో సెట్ చేస్తారనమాట. పెద్ద పెద్ద ప్రొక్లైన్లు ఈ విధంగా మిషనరీతో సెట్ చేస్తున్నారు. కార్మికులు కూడా చాలామంది ఇతర ప్రాంతాల నుంచి చాలామంది వచ్చారు. సుదూర ప్రాంతాల నుంచి కార్మికులు వచ్చారు. వారికి తగిన వసతి ఏర్పాట్లు కూడా ఇక్కడ చేపట్టారు. ప్రత్యేకంగా షెడ్ల నిర్మాణం కూడా వేశారు. కృష్ణాయపాలెంలో కొండవీటి వాగు విస్తరణ పనులు దిశగా మనం చూస్తున్నాం చూడండి. ఈ విధంగా ఐరన్ ఫ్రేమ్ వర్క్ చేస్తారు ముందుగా, తర్వాత దాన్ని సిమెంట్తో సెట్ చేస్తారనమాట. తొలుత ఈ విధంగా చేస్తారు.
ఇలా చేసిన వంతెనని సిమెంటుతో రెడీ చేసి అచ్చుగా పోసి దాన్ని ఈ ప్రొక్లైన్ సహాయంతో, క్రేన్ల సహాయంతో గమ్యస్థానానికి చేర్చుతారనమాట. ఈ విధంగా విడివిడిగా పార్ట్లుగా రెడీ చేస్తున్నారు. సిమెంటు పిల్లర్లాగా అనమాట. అవి పెద్ద పెద్దవి ఈ విధంగా అచ్చుల్లాగా అమర్చి వీటిని గమ్యస్థానానికి చేరుస్తారనమాట. ఈ వాగు పనులన్నీ పూర్తి అవ్వాలంటే దాదాపుగా 2027కి పూర్తి చేయాలని చెప్తున్నారు. వచ్చే 2027 మార్చి కల్లా కొండవీటి వాగు పనులు పూర్తి చేయాలని సిఆర్డీఏ అధికారులు ఆదేశాలు జారీ చేశారు. ఈ దిశగా వర్షాకాలం వచ్చే లోపే ఈ పనులని యుద్ధ ప్రాతిపదిక మీద పూర్తి చేయాలని ఆదేశాలు జారీ చేశారు. పగలు రాత్రి ఇక్కడ కార్మికులు, సుదూర రాష్ట్రాల నుంచి వచ్చిన కార్మికులు చాలామంది ఉన్నారు. వారికి ప్రత్యేకంగా షెడ్ల నిర్మాణం కూడా నిర్మించారు. ఇక్కడే ఉండి డబల్ డ్యూటీలు చేస్తూ కూడా ఈ విధంగా పనులు వేగవంతం చేశారని చెప్పాలి. ఈ విధంగా అమరావతిలో ముంపు లేకుండా ఉండేందుకు శాశ్వత ప్రాతిపదికన వరద ముంపు నివారణ మార్గంగా రిజర్వాయర్లు నిర్మించే విధంగా ఈ విధంగా నిర్మాణ పనులు చేపట్టారు. రాజధానిలో కొండవీటి వాగు విస్తరణ పనులు మనం చూస్తున్నాం. ఈ క్రేన్ల సహాయంతో ఈ పనుల్ని చేస్తున్నారన్నమాట. చాలామంది కార్మికులు సుదూర రాష్ట్రాల నుంచి చాలామంది వచ్చారు. బీహారు, ఛత్తీస్గఢ్, మన సమీప రాష్ట్రాల నుంచి చాలామంది వచ్చి పనులు చేస్తున్నారు. వారికి ప్రత్యేకంగా ఇక్కడ వసతి సౌకర్యం కూడా కలగజేశారు. కృష్ణాయపాలెం పరిసర ప్రాంతాల్లో కార్మికులు ఇక్కడే ఉండి రెయిన్బోళ్ళు ఈ పనులు చేస్తున్నారని చెప్తున్నారు. ఇక్కడ చూడండి, ఈ క్రేన్ సహాయంతో ఈ విధంగా సిమెంట్ వీటిని అచ్చుల్ని తీస్తూ ఉంటారనమాట. పెద్ద పెద్ద క్రేన్లు తీసుకొచ్చారు ఇక్కడ. ఈ మిషనరీలు, క్రేన్లు, ప్రొక్లైన్లు ఇవన్నీ చాలా కనిపిస్తున్నాయి చూడండి. కృష్ణాయపాలెంలో కొండవీటి వాగు విస్తరణ పనుల దిశగా మనం పనులు చూస్తున్నాం. ఏదైనా సరే భవిష్యత్తులో రాజధానికి ముంపు లేకుండా ఉండేందుకు ఈ వచ్చిన వాన నీటిని మంచినీటికి, సాగునీటికి వాడే విధంగా రిజర్వాయర్ నిర్మాణం చేసినట్లయితే ఇలాంటి సమస్యలు ఉండవని ఇక్కడ రైతులు చాలామంది చెప్తున్నారు. ఈ కృష్ణాయపాలెంలో కూడా ఒక రిజర్వాయర్ ఏర్పాటు చేస్తారు. శాఖమూరులో కూడా ఒక రిజర్వాయర్ ఏర్పాటు చేస్తారు. ఈ విధంగా పాలవాగు, కొండవీటి వాగు ఈ ప్రాజెక్టులన్నీ కూడా 2027 నాటికి పూర్తి స్థాయిలో నిర్మాణ పనులు పూర్తి చేసినట్లయితే ఈ వాటరు నీటి శాతం మొత్తం కూడా కృష్ణానదిలో కలిసే విధంగా ఏర్పాటు చేస్తున్నారు. ఈ పనులన్నీ పూర్తి త్వరితగతిన చేయాలని సిఆర్డీఏ అధికారులు ఆదేశాలు జారీ చేశారు. వీటి మీద మంత్రి నారాయణ గారు కూడా ప్రతి వారం సమీక్ష చేస్తున్నారు. పనులు ఎంతవరకు వచ్చినాయి ఏంటనే విషయాన్ని గురించి నారాయణ గారు సమీక్ష చేస్తున్నారు. సిఆర్డీఏ అధికారులు కూడా వేగవంతం చేసే విధంగా చర్యలు తీసుకుంటున్నారన్నమాట. ఈ విధంగా రానున్న 2027 నాటికి ఈ మూడు ప్రాజెక్టుల పనులు పూర్తి అవ్వాలని, రిజర్వాయర్ పనులు కూడా పూర్తి అవ్వాలని కూడా చెప్తున్నారు. అన్ని ప్రాంతాల్లో ఈ పనులు వేగవంతం చేశారని చెప్పాలి. భవిష్యత్తు తరంలో ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఉండేందుకు కొండవీటి వాగు ద్వారా నీటిని మొత్తాన్ని కూడా కృష్ణానదికి పంపే విధంగా చర్యలు చేపడుతున్నారన్నమాట. చూడండి, ఇవన్నీ పెద్ద పెద్ద గడ్డల్లో ఈ విధంగా అచ్చుల్లో ఐరన్ ఫ్రేమ్ రెడీ చేసి, సిమెంట్ రెడీ చేసి వీటిల్ని క్రేన్ సహాయంతో తీసుకెళ్ళి వాటి నిర్మాణాలకి అమరుస్తారనమాట. విడివిడిగా సెట్ చేస్తారు. వీటిని మొత్తాన్ని ఆ నిర్మాణానికి విస్తరణ దిశగా వీటిని అమరుస్తారు. పెద్ద పెద్ద యంత్రాలు తీసుకొచ్చారు ఇక్కడ. కార్మికులు కూడా చాలా దూరం నుంచి వచ్చారు, ఇక్కడే ఉంటున్నారు. వారికి ప్రత్యేకంగా షెడ్ల నిర్మాణం, వసతి సౌకర్యం కూడా కలగజేశారు సిఆర్డీఏ అధికారులు. ఏదైనా భవిష్యత్ అవసరాలను దృష్టిలో పెట్టుకొని వచ్చే జనాభా, పెరిగే జనాభాకు అనుగుణంగా ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఉండే విధంగా కొండవీటి వాగు ప్రశాంతంగా కృష్ణానదిలో కలిసే విధంగా చర్యలు చేపడుతున్నారని చెప్పాలి కృష్ణాయపాలెం అమరావతి రాజధానిలో.